నేటి నుంచి ysr pension kanuka పంపిణీ. దాదాపు 65,92,000 మంది పెన్షన్దారులకు 1958 కోట్లు విడుదల. సిఆర్డీఏ పరిధిలో భూమి లేని నిరుపేదల పెన్షన్ 2500 నుంచి 5000కు పెంపు. 5 రోజుల్లో 100% పెన్షన్లు పంపిణీ చేయనున్న వాలంటీర్లు. డిఆర్డీఏ కాల్ సెంటర్ల ద్వారా పంపిణీ పర్యవేక్షణ. సో మొత్తం మీద చూసుకుంటే ysr pension kanuka కింద దాదాపు 63 లక్షల మందికి పెన్షన్లు అయితే పంపిణీ జరుగుతుంది. ఈరోజు కార్యక్రమం జరిగింది. ఈ నెల నుంచి సిఆర్డీఏ పరిధిలో ఉన్న ఏకంగా వీరికైతే 2500 నుంచి ఒకేసారి 5000 రూపాయలకైతే పెన్షన్ అయితే పెంచారన్నమాట. సో వీరందరికీ 5000 రూపాయలు పెన్షన్ అయితే ఇస్తున్నారు. మొత్తంగా చూస్తున్నట్టే మార్చి నెల 1వ తేదీ నుంచి ప్రారంభమైన ఈ ప్రక్రియ మార్చి 5వ తారీఖు వరకు కూడా ఉంటుందని చెప్తున్నారు. మొత్తంగా 1958 కోట్లను అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలో మనం చూసుకున్నట్లయితే ysr pension పంపిణీ కార్యక్రమం ద్వారా ఒకేసారి అక్కడ రాజధాని ప్రాంతంలో ఉన్న వారందరికీ కూడా 5000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. మిగిలిన వారందరికీ కూడా 3000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.